జయ జయ హే ఉద్యాన విశ్వవిద్య దివ్యాలయ, జయ జయ శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ.
జగమెరిగిన కొండా లక్ష్మణ్ బాపూజీ నీకు వందనం. నీ అపార ప్రజాసేవ జ్ఞాపకమే మందిరం. జయ జయ హే, జయ జయ హే.
ఎటు చూసిన తెలంగాణ పచ్చగా ఉండాలని, ప్రజలందరికీ పౌష్టికాహారం అందాలని,
ప్రజలందరికీ పౌష్టిక.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ మండల పరిషత్ కార్యాలయం వద్ద బాపూజీ కొండ లక్ష్మణ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతిని పురస్కరించుకుని షాద్ నగర్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణ గల కొండ లక్ష్మణ బాపూజీ విగ్రహానికి పట్టణ పద్మశాలి సోదరులు పట్టణ నాయకులతో పూలమాలలు వేసి నివాళులర్పించిన షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్ల పల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే బక్కని నర్సింహులు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పిటిసి వెంకటరామ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కొంకళ్ళ చెన్నయ్య, సీనియర్ నేతలు చెంది తిరుపతిరెడ్డి, అగ్గనూర్ బస్వం, శ్రీనివాస్ యాదవ్, పద్మశాలి నేతలు కోట జనార్దన్, వొగ్గు కిశోర్, చెన్న బాలరాజ్, బాస రాజేందర్, పులిపాటి నర్సింలు, సంకూరి బుచ్చయ్య, వర్కల శ్రీనివాస్, మ్యాన బాలకృష్ణ, కోట పాండు రంగయ్య, పానుగంటి అంజయ్య, పాలది శివ, ఇప్పలపల్లి శ్రీశైలం, సాక రాములు, చెరుకు కిరణ్, టాప్సన్ వెంకటేష్, ఇంజమూరి నర్సింలు, పల్లాటి అంజయ్య, మునగపాటి నర్సింలు, పల్లాటి లక్ష్మీ నారాయణ, రుద్రశివ, ఇస్నగారి అంజయ్య, దాస రమేష్, అడ్డేట్ల రాజు, ఎర్వ రమేష్, రాజు, భువనగిరి భాస్కర్, వర్కల బాలు, ఇప్పలపల్లి నర్సింలు, నాగుల యాదగిరి, దిడ్డి గోపాల్, ఇంజమూరి గోపాల్ తదితరులు.
పాల్గొన్నారు. అనంతరం వివిధ పార్టీ నాయకులు మాట్లాడుతూ
వాళ్ళకు ఆదర్శమైనటువంటి కొండల బాపూజీ లక్ష్మణ్, ఆయన మార్గంలో మనం నడవాలి. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పద్మావతి సంతతే మీరు కనుక మీరు కూడా ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ భూమి పైన ఆకాశం భూమి మధ్యలో అనేక మంది జీవులు పుడతారు, తర్వాత శరీరాన్ని త్యాగం చేస్తారు. అలాంటి వారిలో త్యాగధనులు కొందరు ఉంటారు.
Silent, silent, silent.
అలాంటి వారిలో పెద్ద ఆయన. మరి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ శాలీలు అంటారు వీళ్ళందరూ. శాలీలు అంటే పద్మావతి అమ్మవారు వీరి కుటుంబంలోనే జన్మించింది అని తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఉన్నటువంటి శాస్త్రాల ప్రకారంగా ఆమె వీరి ఇంటి ఆడపడుచు కాబట్టే పద్మశాలీలు అన్నారు. అందుకు మరి ఇప్పుడు మనం ఎవరినైతే సత్కరించామో సత్కరిస్తున్నామో ఆయన కూడా దేశం కొరకు రాష్ట్రం కొరకు అనేక రూపాలలో శ్రమ చేసి మరి ఈనాడున్న ఫలితాలను చూడకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన కష్టార్జితమే మనమందరం జీవిస్తున్నాం. అందుకు పెద్దలకు పూలదండలు వేయడము, లేకుంటే పుట్టినప్పుడు త్యాగం చేసినప్పుడు సంస్మరణ సభలు జరుపుకోవడంతో పాటు వారు ఏ విధంగా త్యాగ నిరతి కొరకు త్యాగధనులై జీవించారో మనం కూడా ఆ విధంగా రుణం తీర్చుకునే ప్రయత్నం జరగాలి. ఇవాళ రేపు ఏమైందంటే చెర్లు కుంటలు అన్నీ కబ్జాలు పెడుతున్నారు. కబ్జాలు పెడితే బీదల్లో ఇండ్లు గులగొట్టిరని కొంతమంది ఓర్వలేకంటున్నారు. ఈనాడు ముఖ్యమంత్రి మన జిల్లా వాస్తవ్యులు మరి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏ పార్టీ ఏదైనా ఎవరైనా కానీ ఇప్పుడు చేసే హైడ్రా కార్యక్రమం అయితే ఏదైతుందో ఇది భావితరాలకు ఉపయోగపడేది. వేరే పార్టీలు కూడా అనవసరంగా దాని మీద రాద్ధాంతం చేయకూడదు. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఈ పాఠశాలల కొరకు అనేక కష్టాలు పడినటువంటి సందర్భం ఉంది. మరి ఇలాంటప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఏదైనా సూచన చేస్తే ఒక లెటర్ పెట్టి ఏదైనా చేయాలి. కానీ ఇప్పుడు బీదలు అంటే మన వాళ్ళే వాళ్ళు కూడా, కానీ అక్రమంగా నిర్మాణం చేసినప్పుడు మనం కూడా ప్రజలను పట్టించుకోకుండా నాదేం పోయిందిలే అని ఊరుకున్నాం. ఇవాళ మరి 10 ఏళ్ళు ఉన్నోళ్ళు ముచుకుందా నది, అది మూసినది కాదు, ముచుకుందా నదిని పరిశుభ్రం చేస్తామన్న వాళ్ళు 10 ఏళ్ళు ఏం చేయకుండా ఇవాళ చేసే వాళ్లకు కట్టలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఏ పార్టీ వారైనా ఇప్పుడు హైడ్రా చేసేటువంటి భావితరాల కొరకు చెరువులు, కుంటలు, పాటుకాలువలు వీటన్నిటి అంటే మన శరీరములో పాంచభౌతిక దేహం దీంట్లో సాక్షిగా మీరు కూడా చెరువులు, కుంటలు, చెట్లు అన్నిటినీ కాపాడే ప్రయత్నం జరగాలి. అన్నిటికంటే ఓర్వలేనితనం ఉండకూడదు. ఎందుకంటే ఓర్వలేనితనం ఉంటే రోగాలు ఎక్కువ వస్తాయి, డాక్టర్లకు పండుగ అవుతుంది. కాబట్టి ఈ అందరూ కూడా.
తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 109 జయంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరం కూడా ఆయనను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుని మీద ఉంది. కాబట్టి ఈరోజు ఆయన జయంతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా అందరూ మహిళలు కూడా రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది ఈరోజు. కాబట్టి మనం కొందరిని పెద్దలు బక్క నరసింహన్న గారు మాట్లాడినట్టుగా కొద్దిగా పుట్టుకతో నివ్వరం గొప్పలం కాదు. తల్లి జన్మము ఇచ్చినప్పుడు మనము మన ప్రవర్తన మీద మన చరిత్ర నిలవాలనుకుంటే ఒక త్యాగగుణం ఉండాలి మన దగ్గర. మానవాళి ఎంత కూడా స్వార్థం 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 అని ఈ సమాజాన్ని కాల్చేస్తా ఉన్నారు, సమాజానికి ఆటంకంగా మారుతా ఉన్నారు, వ్యవస్థలు అట్లే పనిచేస్తూ ఉన్నాయి, కొందరు పాలకులు కూడా అట్లే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అప్పటి నాయకులను స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఒకరు అందులో ఒక పద్మశాలి కుటుంబంలో జన్మించిన వారి యొక్క చరిత్ర గొప్పది. పద్మావతి పద్మశాలి అనే వర్డ్ ఎందుకు వచ్చిందంటే పెద్దలు వాళ్ళు ఆధ్యాత్మికంగా వంటబట్టిన వేదాలను వేద పండితులంతా వంటబట్టలేదని బక్క నరసింహులన్నకు ప్రతి చరిత్ర తెలుసు వారు. కాబట్టి నాకు కూడా తెలియదు. ఇప్పుడే పద్మావతి అమ్మవారు ఆ సంతతికి సంబంధించిన అంటే చరిత్ర తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి మనం అందరం. కాబట్టి చాలా గొప్ప విషయం చెప్పిండి ఈ రోజు. కాబట్టి మనమందరము సమాజానికి మంచి చేయకుండా పర్వాలేదు, సమాజానికి చెడు చేయకుండా ప్రయత్నం చేయాలి మనం అందరం. కాబట్టి ఒక అంకుటిత భావంతో ఒక సంకల్పంతో వాళ్ళ ఆదర్శ మూర్తులు మనకు. కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళు నడిచిన భావన మనం నడచడానికి ప్రయత్నం చేయాలి. మన కుటుంబం స్వార్థం ఉంటుంది, కొద్దిగా కొంతవరకే ఉంచుకోవాలి ఆ స్వార్థం. కాబట్టి సమాజానికి ఉపయోగపడాలి, ఈ దేశానికి ఉపయోగపడాలి. పెద్దలను స్మరించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఆయన ఆదర్శం కాబట్టి ఆయన అడుగుజాడలు నడవడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.